కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను రద్దు, ఎనిమిది గంటల పనిదినాన్ని పరిరక్షించాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ స్కీమ్ రంగాల కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలుగా ప్రకటించాలని, ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటీకరణ ఆపాలని, అసంఘటిత రంగ కార్మికులకు పీఎఫ్, ఈఎస్ఐ, పెన్షన్ సౌకర్యాలు కల్పించాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, పారిశ్రామిక ప్రమాదాల్ని అరికట్టాలని డిమాండ్ చేస్తూ జూలై తొమ్మిదిన జరిగే దేశవ్యాప్త సమ్మె విజయవంతంకై ఐఎఫ్టీయూ పెద్దపల్లి జిల్లాలో ప్రచారంలో భాగంగా సింగరేణి ఆర్జీవన్ డివిజన్ పరిధిలోని రైల్వే మెయింటెనెన్స్ కార్మికుల వద్ద సమ్మె ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ ప్రచార కార్యక్రమంలో ఎస్సీసీడబ్ల్యూ ఐఎఫ్టీయూ రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి ఐ రాజేశం, నాయకులు ఎన్ రాజేందర్, ఎన్ ప్రసాద్ రెడ్డి, రాజు గడ్డి రాజు, ఎస్ కృష్ణ, కనకయ్య, వెంకటేష్, గాజుల రమేష్, బూడరపు సురేష్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
బానిసలుగా చేసే విధానాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. ఇవాళ ఎన్నో పోరాటాలు, త్యాగాలతోటి సాధించుకున్నటువంటి నాలుగు నలభై నాలుగు కార్మిక చట్టాలను ఇరవై తొమ్మిది చట్టాలుగా మార్చి, దాన్ని ఇరవై తొమ్మిదిని నాలుగు కోట్లుగా మార్చి కార్మికులను మరి పెట్టుబడిదారులకు మరి అప్పనంగా అప్పచెప్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ అనేక ప్రభుత్వ రంగ సంస్థలు, లాభాలు నడుస్తున్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటు పరం చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇవాళ ప్రైవేటు పరం చేస్తూ కార్మికులు బజారు పాలు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. ఇవాళ నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక ప్రజా వ్యతిరేకమైనటువంటి, కార్మిక వ్యతిరేకమైనటువంటి, రైతు వ్యతిరేకమైనటువంటి విధానాలను కొనసాగిస్తూ ఉన్నాడు. ఈ విధానాలు స్వస్తి పలకాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జూలై తొమ్మిదిన నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా జరిగేటువంటి సమ్మె కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి అన్ని రంగాల కార్మికులు ఈ సమ్మెలో పాల్గొని విజయవంతం చేయాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఇవాళ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా కూడా జూలై తొమ్మిదిన మొత్తం సమయత్తం కూడా అంతా కూడా సమ్మెలో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఈ నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి, కాంట్రాక్ట్ కార్మికుల అవుట్సోర్సింగ్ అంతా కూడా మరి పని భద్రత కల్పించాలని చెప్పి, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్.